వాక్యమంతా తెలుసు, అయినప్పటికీ ఎందుకో హెచ్చు స్వభావం వస్తుంది. ఎందుకు? డబ్బును బట్టి హెచ్చు స్వభావము, హోదాను బట్టి హెచ్చు స్వభావము, ఉద్యోగాన్ని బట్టి హెచ్చు స్వభావము, కులమును బట్టి హెచ్చు స్వభావము, అందమును బట్టి హెచ్చు స్వభావము, తమకున్న బలగమును బట్టి హెచ్చు స్వభావము, తనకున్న ఫ్రెండ్స్ను బట్టి హెచ్చు స్వభావము, తాను కలిగి ఉన్న లైఫ్ స్టైల్ని బట్టి హెచ్చు స్వభావము. అయితే నా దేవుని ప్రజలారా, ఇవన్నీ కూడా ఒక్క దినానే నీకు పోతే, నీవు కోల్పోతే ఏంటి నీ పరిస్థితి? మనుష్యుల దృష్టిలో ఒక ముద్ర వేయబడ్డావు. ఏమని? పలానా వ్యక్తి గర్విష్ఠుడైన మనిషి అని ఒక ముద్ర వేయబడ్డావు. ఆ క్షణములో నువ్వు దేవుని చేత శిక్షించబడి, లేదంటే నీకున్నదంతా కోల్పోతే ప్రజలు ఏమంటారు? గర్వపడ్డాడు, దేవుడు గడ్డి తినిపించాడని ప్రతి ఒక్కరూ మనల్ని చూసి హేళన చేస్తారు. ఏ వ్యక్తి మనల్ని బట్టి వాడు జాలి చూపారు. అయ్యో బాగా బ్రతికిన వాడు, మంచి పేరు సాక్ష్యము కలిగిన వాడు, 10 మందికి సహాయము చేసిన వారు, 10 మందిలో కలిసేవాడని ఎవరు కూడా ఆ వ్యక్తిని బట్టి సాక్ష్యం చెప్పడు. ఎందుకు? తనకు కలిగిన దాన్ని బట్టి తగ్గించుకోకుండా హెచ్చించు స్వభావం, గర్వాన్ని చూపించాడు.